ఓకే అండి, మక్క ఇంటికి అయితే వచ్చేసాం కదా. ఇప్పుడు మక్క మాకు మేము వచ్చామని చెప్పి ఒక కర్రీ చేస్తుంది. అది చూపిస్తూ చూసేయండి ఏ విధంగా ఉంటుందో. తెలుసే మీకు మా బుడ్డి కాళ్ళు ఈ మధ్య స్కూల్కి వెళ్తుందండి. నిన్న నుంచి స్కూల్కి వెళ్తుంది. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాడు మా బావ అయితే. బేబీ బేబీ బేబీ
పాలాగా.
ముద్దు బిడ్డ, నువ్వు చక్కటి తల్లి కదా. స్కూల్కి వెళ్తున్నావు నువ్వు. ఏ స్కూల్? మీ స్కూల్ పేరు?
ఇప్పుడే కాదు.
చెప్పుమా. అతను అడుగుతుమా, అతను అడుగుతుమా. పైకి పైకి వస్తే పైకి.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు
ఒక ముద్దు పెట్టు, ఒక ముద్దు పెట్టు మాకు, మాకు ఒక ముద్దు పెట్టు.
ఆశ్రీ.
అబ్బో నువ్వు చక్కని తల్లివే. అబ్బాయి ముద్దు పెట్టు, చిన్నగా అబ్బాయి ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు అబ్బాయి, చిన్నగా పెట్టు.
నువ్వు బడిగా పెట్టేటనే. ఓకే అండి, చూసామండి. ఇప్పుడైతే నేను ఏం చేయబోతున్నా అంటే కూరగాయలు కట్ చేస్తున్నాను. ఎందుకంటే మక్కల పిల్లలకి మా బావను మక్కలు కలిసి ఇద్దరు స్నానం చేపిస్తున్నారు. ఎందుకంటే చాలా టైం అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. పిల్లలు ఏమో నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళు మళ్ళీ నిద్రపోతే లేవరు అని చెప్పి ఒకేసారి నీళ్ళు పోతున్నారు. నేనేమో మక్క ఇప్పుడే కర్రీ చేయబోతుంది కదా, మీకు చెప్పాను కదా ఒక కర్రీ చేస్తుందని, దానికోసం అని చెప్పి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను. బుజ్జి అయితే వీడియో తీసి హెల్ప్ చేస్తుంది. కట్ చేయమంటే నా వల్ల కాదయ్యా అది ఇది అంటలేదు.
నాకు నీరసంగా ఉంది.
పాపం తిరిగి తిరిగి జర్నీ చేసేకెళ్ళి పాపం బాగా బుజ్జి బాగా టైర్డ్ ఫీల్ అవుతుంది.
తిన్నదంతా గక్కా.
వామిటింగ్స్ అయినాయండి బస్సులో అయితే. అది జరిగిన విషయం.
వద్దనే కొంది బావ అయితే ఇప్పుడు నాకు పోయి పల్పి తెస్తాను అంటున్నాడు. వద్దన్నా కానీ ఇప్పుడు పోయి తెస్తాడు చూడండి.
అసలే ఇప్పుడు చూడండి, ఈ మక్కకైతే వెజిటబుల్ కట్ చేసి నా వంతు సహాయంగా నేను చేస్తా ఉన్నాను. ఎందుకంటే పాపం మక్క ఇంటికి వచ్చినప్పుడు నా కోసం చాలాసార్లు వండి పెట్టిందండి నాకు. సో అయితే నేను ఈ విధంగా చిన్న సాయమైనా చేయాలి, ఎందుకంటే మా అక్కే కాబట్టి.
నాకు పెద్ద సాయం చేస్తావు కదా.
నీకా పెద్ద సాయం చేస్తాలే.
అడగండి మా అచ్చయ్య బాబు. అచ్చయ్య బాబు రేపు అన్నం తినడానికి ఇప్పుడే లేచాడు.
Party boy.
ఆ?
Hi friends, how are you?
ఏ ఆడు చూస్తున్నాడు. రేపు అందరిని రమ్మని పిలు.
వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసాను. అంటే పచ్చిమిరపకాయ, టమాటా, ఉల్లిపాయ అనేవి కట్ చేసి పక్కన పెట్టాము.
అల్లుడు
పొయ్యి మీద అయితే ఆయిల్ పోసి ఉంచాము. ఈ పిల్ల స్నానం చేపిస్తా అటు ఆగిపోయింది. ఇది చూడండి, అన్నపసన రేపు అయితే మళ్ళీ ఇప్పుడే ప్లేట్లు కొరికి ప్రాక్టీస్ చేస్తున్నాడు ఎట తినాలని. ఇప్పుడైతే పచ్చిపప్పు వంకాయ కర్రీ చేయబోతున్నాం.
పచ్చనపప్పు.
అదే పచ్చిపప్పు అంటారు. ఇప్పుడు నేను స్వయంగా నేనే చేయడం కారణం ఏంటంటే మక్క అనేది మా బుడ్డపైకి పాలిస్తూ ఉంది. అదేకాక వాళ్ళు స్నానం చేపించడం అని ఇట చాలా పనులు ఉన్నాయి. మక్క ఏమో పిల్లలు మళ్ళీ ఆకలి అంటూ ఉన్నారు. అందుకని చెప్పి నేనే తొందరగా తాలింపేస్తున్నాను. ఆ మక్క అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టింది. దాంట్లో సగం నేను కట్ చేశాను. ఒక టమాటా ఒకటే నేను కట్ చేసింది, మిగతా అంతా మక్క చేసినాయి. సో ఇది ఫస్ట్ మనం పచ్చిమిరపకాయ దీంట్లో ఉల్లిపాయలు వేద్దాం.
కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసి అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం ఒకసారి. అలాగే కరివేపాకు ఈ మూడు వేసేసి వేయించేద్దాం. కరెంట్ పెట్టేసి మూత పెట్టేద్దాం. చూసేయండి, ఇప్పుడు దాకా నేను అవన్నీ వేసాను కదా, మిగతా ఇప్పుడు మక్క అయిపోతుంది. ఇప్పుడైనాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాం అండి, రెడీమేడ్దే, నూరటానికి టైం లేదు. ఇప్పుడైతే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసాం. ఇంకా దీన్ని గిరగిరగిర తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత ఏమయ్యాక టమాటానా పచ్చిపప్పు
ఇంక వంకాయలు టమాటాలు అన్నీ కలిపా.
ఓ చల్లగా ఉంది. ఇక వంకాయ అయితే కట్ చేసి పెట్టాం, ఉప్పులో నానబెట్టామండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతామని. అయినా కానీ అప్పటికి అయ్యి లైట్గా చేంజ్ అయినాయి, ఏం కాదులే. తాళం వేగేసింది అక్క, ఇంకేసే.
నేను వంకాయలు కోస్తా ఏంది ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని చూస్తా ఉంది.
అంటే మక్క ఇప్పుడు దాకా చేయబడడం కారణం ఏంటంటే నేను ఇంటికి వచ్చాక వీడియో తీస్తానని చెప్పి మక్క నా కోసం వెయిట్ చేసిందండి ఇప్పుడు దాకా. మా అబ్బాయి ఎట్ట వచ్చినా వచ్చాక వీడియో తీస్తారు కదా, వాడికి వీడియో వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి <coughs> మక్క అయితే నా కోసం ఇప్పుడు దాకా వెయిట్ చేసింది. వంకాయలు వేసేసుకొని కలబెట్టుకుందాం. ఉడకద్దాక
కొంచెం కొంచెం మగ్గితే
టమాటా తర్వాత వేస్తావా?
టమాటా.
ఉప్పు వేయి, ఉప్పు పసుపు ఇంకొంచెం వేయి. చాలు. లైట్ పసుపు వేసి. ఫస్ట్ టైం అండి వంకాయల కర్రీ. మా ఇంట్లో అసలు వంకాయలే తినం. మా అక్క ఇంటికాడ ఈరోజు చేయబోతున్నాం.
ఒరేయ్
వెయ్యి కొంచెం అది పసుపు వేసేసాం, ఉప్పు వేసేసాం. ఇంకా దీన్ని కలబెట్టి పక్కన పెట్టడం. లైట్గా మగ్గేసేయండి. అదేవిధంగా టమాటా పచ్చిపప్పు ఉన్నాయి కదా, ఇవ్వండి, వీటిని కూడా వేసేద్దాం. ఏందబ్బి కుదరట్లేదు. ఒక చేతిలో సెల్లు, ఇంకో చేతిలో కూరగాయలు, టమాటా పచ్చిపప్పు. సో సాధించేసాం. వీటిని ఇంకా గిరగిరగా తిప్పేద్దాం.
అదిగోండి, ఇంక మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంక కారం వేసుకుందాం.
మంట తగ్గి
వంకాయలు కూడా మగ్గినాయి అనమాట. వదిన, ఇది పట్టించిన కారమే కదా?
మంట తగ్గి కొంచెం.
ఇది హోమ్ మేడ్ కారం, ఇది
మసాలా కారం, చిన్నులపాయలు, ధనియాలు, కరివేపాకు అవన్నీ వేసి పట్టి. మామూలుగా మంటుంది కొంచెమే బావ.
చూసారా, కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచేసి దించేద్దాం. అప్పుడు మన కర్రీ అయిపోయినట్టే. చూడండి, మినిమం ఒక హాఫ్ లీటర్ వాటర్ పోతున్నాం. కొంచెం పోసేనా?
ఇంకొంచెం బాగా వంకాయ దాంట్లో రసం తినేది తింటారు. చాలా.
ఇంకొంచెం ఏమే. అదే అండి, ఈ విధంగా అచ్చ నీళ్ళు పోయట్లేదు కానీ చూసండి, ఈ విధంగా చేసేసాం కదా.
ఇక అచ్చం నీళ్ళే పోతున్నానంట చారు.
కూరలు మునిగేంత నీళ్ళు పోసాం.
మీ తమ్ముడు కూడా తినండి వంకాయ.
ఇంకా మూత పెట్టేద్దాం.
అంటే బావ తప్పులేదు.
అసలు ఏంటి అసలు అది ఏంటిది?
మేడం గారు ఇచ్చారు, మేడం గారు ఇచ్చారంట.
ఎవరు ఇచ్చారు ఇది? ఇది చూడు, ఇది చూసి చెప్పమ్మా.
తెలుసు. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకొక తిప్పు తిప్పి ఇంక దీన్ని ఆపేసుకుందాం కర్రీని అయితే.
ఇప్పుడు దాకైతే కర్రీ చేసేసాం కదా, ఆ కర్రీ అయిపోయింది. అయితే మాకు ఇప్పుడు ఒక పని చేస్తుంది, చూసేయండి. అక్క ఎక్కడెక్కడ ఈ చీపురు పుల్లలో ఈ మీకు ఐడియా ఉంటుంది కదా.
మొన్న కొబ్బరి మంట పడితే అదే
ఆహా, అల్ల చట్నీయా?
పెద్ద పుల్లలు షేప్ బాగుంటాయని తీసి మొన్న ఎప్పుడో కడదాం అనుకున్నాం, అంతే అయిపోయింది.
బాగున్నాయి. ఆహా, అయితే ఇప్పుడు కుదిరిందండి. ఇప్పుడు మక్క చేస్తున్న పని ఏంటంటే, ఈ చివర్లు ఉన్నాయి కదా, ఈ చివర్లని సక్కంగా పేర్చి కట్ చేస్తే మనకి షేప్లోకి బాగా వస్తుంది.
పట్టుకోవడానికి బాగుండిద్ది,
పట్టుకోవడం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇటు ఉంది కదా, ఈ చేతికి చీద చీదరగా తగులుతూ ఉంటాయి. అది కాక మనం ఇటు సదరంగా పెట్టుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. అప్పుడు చీపురు షేప్లోకి సక్కంగా వస్తుందని చెప్పి మక్కయ్య అన్నీ సక్రంగా పెడుతుంది.
బాగా వస్తుంది.
అదిగో చూడండి.
ఇప్పుడు ఈ చీపురు కొనాలంటే 50 రూపాయలు అంటారు.
ఇప్పుడైతే మనకు ఫ్రీగా వచ్చేసింది, అదే నేచురల్గా. ఓ చూడండి అసలు ఎంత పొడుగుందో. ఓ నాయన, పెద్ద చీపురి.
చాలా పొడుగు. ఇప్పుడు మొన్న అడిగితేనే 50 రూపాయలు చెప్పారు చీపురి.
చూసారా, 50 రూపాయలు చీపురు ఎంత ఫ్రీగా మనకు వచ్చేసిందో. అది సంగతి.
ఫ్రీగా ఎందుకు వచ్చింది? దాన్ని ఎత్తుక్కో తీసి అయ్యేసి ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కట్ చేసుకుంటే బాగుండేది.
అయితే దీనికి కొంచెం కష్టపడాలి. ఆ కొబ్బరి మట్ట నుంచి ఈనెల నుంచి ఈ పుల్లలు సపరేట్ చేసి వీటిని కట్టి మొత్తం 2-3 గంటలు కష్టం ఇది. అది ఆ 2-3 గంటలు కష్టపడితే కానీ ఇంత చీపురు మనకి రెడీ అయిపోయింది. అది సంగతి.
కుక్కర్లో వండేసాం అనమాట. ఇప్పుడు ఉడికింది. ఇంక ప్లేట్లకి వేసేసాము, ఉడుకుడుకన్నా కాలుతుందని చెప్పేసి. కర్రీని అయితే ఇంకొక గిన్నెకి వేసుకుందాం, తీసుకొని పోదాం. ఇంకా అదిగోండి వంకాయ కర్రీ, వంకాయను పచ్చిపప్పు.
పచ్చిపప్పు.
సరే, బియ్యం నీళ్ళు ఎట్టున్నాయా?
టేబుల్ ఫ్యాన్ కదా, ఆ కూలర్ పని చేసిందా? ఆ ప్లేట్ మీద మాటరాని మౌనమిది టటా టా.
తిని చెప్పాలా?
ఇప్పుడు కర్రీ టేస్ట్ చేయబోతున్నాం. వంకాయ కూర నేనే కాబట్టి చేసింది, నేను మా అక్కయ్య బుజ్జి అందరి చేతులు కలిపి చేసాం కాబట్టి పర్ఫెక్ట్ బాగుంటుంది.
నువ్వు చేస్తే ఏముంది, మా అన్నయ్య చెప్పాలి కానీ ఎంతమంది చేసినా.
నేను చెప్తున్న నమ్మరు కానీ మా బావ చెప్తున్నాను. బాబు వంక పెట్ట మా బావ.
అన్నా.
బాగానే సూపర్.
సూపర్ ఉంది.
మా అన్నయ్య కళ్ళలో నీళ్ళే చెబుతుంది ఎట్టని అని.
తీయగా ఉంది.
శారీ బాగుండేది.
సరేనా?
వంకాయలు చారు బాగుంటుంది కానీ
కూర బాగోదు కానీ శారీతో తినాలని.
నెంబర్ వన్ టేస్ట్ ఉంటుంది బావ.
ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టైం అయితే 9 అవుతుంది. దాదాపు బొబ్బ వాళ్ళు ప్రయాణం చేసి వచ్చి తలిసిపోయాము ఆనందిని. సరేనా? రేపు వీడియోలో కలుద్దాం. Bye bye.